నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ముద్దాపురం గ్రామంలో ఈరోజు 22వ కళ్యాణ వార్షికోత్సవం గుడి చైర్మన్ సామ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహ స్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ వేద మంత్రాల ద్వారా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జెడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి, ఎంపీటీసీ సామా రామిరెడ్డి పాల్గొని మాట్లాడుతూ గత 22 సంవత్సరాల నుండి ఈ కళ్యాణ వార్షికోత్సవ వేడుకలు మా గ్రామం పెద్దల ద్వారా గ్రామ ప్రజల సహకారంతో వైభవంగా నిర్వహించుకుంటున్నామని, అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తామని, ఈ కళ్యాణ మహోత్సవానికి అన్నదాన కార్యక్రమం ఎన్ఆర్ఐ జక్క రామిరెడ్డి రమాదేవి కుటుంబ సభ్యులు నిర్వహించారు.
చేస్తూ ఉంటారని చెప్పేసి అది పారిగ్రహం ఆ అమ్మాయి పోయి చూసి కనిపిస్తారు. ఎందుకు తల్లిదండ్రులు అబ్బాయి చేసి పద్దెనిమిది మామగారు ప్రయత్నం చేస్తారు. ఎందుకు అంటే మోక్ష ఫలాలు ఈ యొక్క మామగారు ఆ యొక్క అమ్మాయి తండ్రి ఆ అబ్బాయి ఈ పాణిగ్రహణం వల్ల వాళ్ళకు మోక్షం వస్తుంది.
బావరు
వివాహ మంత్రాలు చెప్తారు. దేవతలు ఏదైతే విషయాన్ని చేస్తారు. ఆయన నీ కోరికలు చెప్పండి, మీ నాన్నగారి పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి, మీ తాత పేరు చెప్పండి చెప్పారు. వాళ్ళు ఈ లగ్నాన్ని తిలకిస్తూ వాళ్ళు ఈ భూమి మీదకి వచ్చేసి వాళ్ళు ఆ జన్మలో ఏదైనా పాపం లేదా ఈ జన్మలో ఏదైనా పాపం ఉంటే మాత్రం విధానం ఉపాధకాలం మహాపాతకాలం. నాయన నువ్వు ఈ లోకానికి వచ్చినావు కానీ భూలోకంలో ఏమి దాన ధర్మాలు చేసి వచ్చావా? ఏమైనా విద్యాదానం చేసావా? ఏమైనా జనులందరికీ ఏమైనా మంచినీటి దానం చేసి వచ్చావా? తటాకలు బావులు కట్టించినావా? మరి ఏమి సంపాదించుకుని ఈ లోకానికి వచ్చినావు అంటే, నా కొడుకుకు 5 ఎకరాల భూమి ఇచ్చిన, హైదరాబాద్లో ప్లాట్లు కొనిచ్చిన, ఎన్నో సంపాదించి వాళ్ళకి ఇచ్చి వచ్చినా అంటే అవి దాన ధర్మాలు కావు. ఏమి అంటే పేదలకు అన్నదానం, దాన ధర్మాలు ఏదైతే చేస్తారో ఆ మనిషికి అప్పుడు మోక్షం వస్తుందని ఆయన. అందుకే మనం ఈ భూలోకంలో వచ్చినప్పుడు ఏ పాపాలు అంటకుండా అందరికీ దాన ధర్మాలు చేస్తూ మనము దేవతా క్రతువులు అంటే క్రతువు అంటే ఏంటి? మూడు వ్రతాలు ఇలా శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి కైంకర్య రూపాలు మనం ఆచరిస్తూ చేస్తాము. అప్పుడు మనకు మోక్షం వస్తుంది నాయన అని చెప్పేసి శ్రీ గరుత్మంతుడు
అది ఆడ ప్రోగ్రామ్ పోయినాం అన్న.
ఇక్కడ కన్యాదానం జరిగింది. కాబట్టి భక్తులు ఎవరైనా సరే అన్ని దానాల్లో కన్యాదానం మహా ఉత్తమమైంది.
అన్న ఇటు.
మన ఇంట్లో అన్ని జన్మల కంటే ఉత్తమమైనటువంటి మానవ జన్మలు. ఈ మానవ జన్మలో అన్ని అదృష్టం అంటే ఏంటి? వివాహం. వివాహం చేస్తే మనకి ఏమొస్తుంది? తల్లిదండ్రులకు, తర్వాత మన దశపూర్వేషాం దశాపరేషాం వర్తవంశానాం మయా సహా పితృణాం అంటే 10 తరాలు వెళ్ళిపోయి అటువారు రక్తాన్ని మనకి ఇచ్చేటటువంటి మన నాన్నగారు, మన తాత, మన ముత్తాతలు ఇహలోకంలో వాళ్ళు నివసిస్తూ వారి దీవులు మనము పొందుతూ ఉంటుంటాం. కాబట్టి ఈరోజు మనం ఈ కళ్యాణం జరిపించినాం కాబట్టి మేము ఈ లక్ష్మీనారాయణ కళ్యాణం జరిపించాము. ఓ నారాయణమూర్తి మా యొక్క పితృదేవతలు ఏ లోకంలో ఉన్నా విష్ణు సాహిత్యాన్ని ఎత్తుతూ.
మాంగళ్యసూత్రం దేవి జయుష్మత్తం బలవర్ధనే నియోజితోయం బధ్నామి గృహాణ పరమేశ్వరే. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. చప్పట్లు. ముహూర్తోస్తు. గోవింద గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరద శతం. మాంగళ్య ధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. ఏతత్తు ముహూర్తకాలే సూర్యాదేరాయ నవాన గ్రహాణామత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
పంతులు.
గోవింద గోవింద లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.
ఒక్క నిమిషం ఆగండి.
గూడూరు ఆనందరెడ్డి గారు 201 రూపాయలు. ఎనగంటి శ్రీశైలం 211.
ఒక్క నిమిషం ఆగండి.
గూడూరు ఆనందరెడ్డి గారు 201 రూపాయలు. ఎనగంటి 211.
వలిగొండ మండలము, గ్రామ ముద్దాపురము శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయ బ్రహ్మోత్సవ విశిష్టత. ఇది పూర్వకాలము చాలా ఏళ్ల నుంచి కూడా ఇది చాలా ప్రసిద్ధి. అయితే ఇక్కడ శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వైకుంఠవాసుడు శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ భక్త రక్షణకై అవతారం ఎత్తేటువంటి వాడు శ్రీ నారసింహ అవతారం.
బండారు చంద్రారెడ్డి గారు 500 రూపాయలు.
కేవలం రాక్షసులతోని రాక్షసత్వాన్ని రూపుమాపుటకై హిరణ్యకశిపులను రాక్షసులను వధించుటకై సర్వగర్భమున ప్రహ్లాదుగా జన్మించారు.
గుర్రం కృష్ణారెడ్డి గారు 500 రూపాయలు.
తర్వాత నారాయణ మహామంత్రాన్ని దశలు వ్యాపింపజేసేసి రాక్షసులు కూడా దేవత్వాన్ని ప్రాపించారు.
సూది నర్సిరెడ్డి గారు 500 రూపాయలు.
అందుకే ఆచరణార్థం ప్రహ్లాదుని. అయితే ఈరోజు మనకు వార్షిక కళ్యాణ మహోత్సవము ప్రతి సంవత్సరము ఇది మన ముద్దాపు గ్రామంలో శ్రీ పాంచరాత్ర సిద్ధాంత ప్రకారముగా మంచి రంగరంగ వైభవంగా
500. కొల్లెద్దు నరసింహ 100.
ఈరోజు కార్యక్రమం
ఇది జరుగుతుంది. ఈరోజు ఉదయము హోమము, తర్వాత పరిహరణము, తదుపరి కళ్యాణ మహోత్సవము జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భక్తులందరూ విచ్చేసి స్వామి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మనం చేస్తున్నాము.
పిండి దశరథ రెడ్డి గారు 500 రూపాయలు.
ఈ యొక్క ఆలయ విశిష్టత ఏంటంటే, పూర్వకాలము ఒక భక్తునికి
కావలి జగ్గులు 101 రూపాయలు.
నారసింహ అవతారం అతనిలోకి వచ్చేసి ఒక 10 రోజుల పాటు గుహలో అతను నిర్బంధించుకున్నాడు స్వామివారు. తర్వాత ఆ యొక్క బాలకుడు బయటకు వచ్చేసి ఇక్కడ నా ఆలయాన్ని కట్టించండి అని చెప్పేసి గ్రామస్తులు చెప్పగా ఆ రోజు నుంచి ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి ఆలయాన్ని నిర్మించుకున్నారు.
పిరింటి వెంకటరెడ్డి గారు 511.
కొంతకాలం వరకు ఆ భక్తుడు తన నోట నిజాలు చెప్పడం ప్రారంభించాడు.
సూది శ్రీనివాసరెడ్డి గారు 500.
కొంతకాలం తర్వాత అతనికి పాలలో విషమిచ్చేసి అతన్ని చంపించారు. అయినా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరము కళ్యాణం జరుపుతూ భక్తులకు చాలా విశ్వాసమైనటువంటి గ్రామమే ఈ ముద్దాపురం గ్రామం. కాబట్టి రోజు కూడా
ఎన్నో కళ్యాణం పంతులు ఈరోజు ఇది వార్షికోత్సవం ఎన్నోది.
ఇది దాదాపు 28వ వార్షికం అండి.
అల్లూరి నరసింహ 200 రూపాయలు.
ఇది దాదాపు 28వ వార్షికము. అంతకుముందు మామూలుగా చేసుకునే వాళ్ళము. తదుపరి ఇప్పుడు కొంచెము ఎక్కువ రన్నింగ్ చేసి ఎక్కువ చేసుకుంటాం. 28 వార్షికమైంది. ఇటు ఆలయ అర్చకులు చంద్రశేఖరాచార్యులు, కిందరి ఫణికుమారాచార్య గారు, తదుపరి గ్రామస్తులతో సహకరించేసి ఆలయాన్ని మేము జరుపుకుంటున్నాము.
పాద నరసింహ గారు 100 రూపాయలు.
ధన్యవాదాలు.
స్వామి వారి ఆశీస్సులు సదా మీ అందరికీ ఎల్లప్పుడూ కల్పించుగాక.
వాకిటి బుచ్చిరెడ్డి గారు 200 రూపాయలు.
జై శ్రీమన్నారాయణ.